Hi members, welcome back to my channel. Vote ఎందుకు వేయాలి, నా ఒక్క ఓటు వేయకపోతే ఏమవుతుంది అని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అలాంటి వారు అందరి కోసం ఈ వీడియో అయితే చేస్తూ ఉన్నాను. సో ఈ వీడియోలో నేను కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే చెప్పబోతున్నాను. ఆ తర్వాత దాన్ని బట్టి మనకి ఓటు ఎంత విలువైనదో అర్థమవుతుంది. Thomas Jefferson, John Adams, Rutherford ఈ ముగ్గురు కూడా అమెరికాకి ప్రెసిడెంట్గా అయితే పనిచేశారు. కాకపోతే కేవలం ఒకే ఒక ఓటుతో ఈ ముగ్గురు అమెరికాకి ప్రెసిడెంట్గా అయితే అయ్యారు. అలాగే 1999లో అటల్ బిహారీ వాజ్పేయి గవర్నమెంట్ కూడా 13 నెలల పాటు పరిపాలించిన తర్వాత విశ్వాస పరీక్ష అయితే ఎదుర్కొంది. ఆ విశ్వాస పరీక్షలో కేవలం ఒకే ఒక్క ఓటుతో అయితే వాజ్పేయి గవర్నమెంట్ అయితే కూలిపోయింది.
Ayes 269, noes 270. Noes have it. Noes have it.
2004లో కర్ణాటక assembly elections అయితే జరిగాయి. జనతా దళ్ లీడర్ వచ్చి కేవి కృష్ణమూర్తి గారు ఒకే ఒక ఓటుతో అయితే ఓడిపోయారు. తమాషా ఏంటంటే ఆ రోజు కృష్ణమూర్తి గారి డ్రైవర్ ఓటు వేస్తూ ఉంటే అతను ఓటు వేయలేదులే, వేరే అర్జెంట్ పని ఉందని చెప్పి అయితే కేవి కృష్ణమూర్తి గారు అయితే తీసుకుని వెళ్ళారు. కేవలం ఆ ఒక్క ఓటైనా వేసి ఉంటే అట్లీస్ట్ డ్రా అన్న అయి ఉండేది, వేరే విధంగా మళ్ళీ రీ ఎలక్షన్స్ ఎట్లా కూడా పెట్టుండేవాళ్ళు. ఈ విషయాన్ని కేవి కృష్ణమూర్తి గారు ఎలక్షన్స్ అయిన తర్వాత మీడియా ముందుకు వచ్చి బోరును ఏడుస్తూ అయితే చెప్పారు. 2018 మిజోరాం ఎలక్షన్స్లో లాల్ చద్మా అనే అభ్యర్థి కేవలం 3 ఓట్లతో అయితే గెలిచి ఎమ్మెల్యే అయ్యాడు. అలాగే 2009 ఎలక్షన్స్లో తెలంగాణ నుంచి powerful leader, powerful minister KTR గారు ఫస్ట్ టైం సిరిసిల్ల నుంచి పోటీ చేశారు. కేవలం 171 ఓట్లతో అయితే గెలిచారు. ఆ 171 ఓట్లతో గెలవటం వల్ల ఈరోజు ఎంత పవర్ఫుల్ లీడర్ అయ్యాడో మనందరికీ తెలుసు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1989లో కొణతాల రామకృష్ణ అనే అభ్యర్థి కేవలం 9 ఓట్లతో అయితే గెలిచి ఎమ్మెల్యేగా అయితే గెలిచారు. అలాగే 2014లో తెలంగాణలో కాంగ్రెస్ అభ్యర్థి కేవలం 78 ఓట్లతో అయితే గెలిచారు. 2009లో నెల్లూరులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు కేవలం 90 ఓట్లతో ఎమ్మెల్యేగా అయితే ఓడిపోయారు. వీటన్నిటికంటే పెద్ద ఎగ్జాంపుల్, ప్రపంచాన్ని మార్చేసిన ఎగ్జాంపుల్ ఏంటంటే రెండో ప్రపంచ యుద్ధం. 1929లో జర్మనీ నియంతగా అడోల్ఫ్ హిట్లర్ ఒకే ఒక ఓటుతో అయితే గెలిచారు. ఆ పదవి కోసం 5 మంది పోటీ పడ్డారు. అడోల్ఫ్ హిట్లర్ ఒక్క ఓటుతో గెలిచి జర్మనీ ఛాన్సలర్గా ఎన్నికయ్యారు. హిట్లర్ దూకుడు చర్యల వల్ల రెండో ప్రపంచ యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో 1,50,00,000 మంది అయితే చనిపోయారు. మన భారతదేశంలో 80,000 మంది సైనికులు, 1,25,000 మంది అమాయక ప్రజలు అయితే చనిపోయారు. హిట్లర్ కాకుండా వేరే నాయకుడు ఎన్నికై ఉంటే ఇలాంటి చర్యలు అయితే జరగకపోవచ్చు అని చెప్పి అప్పుడు ప్రజలంతా అయితే అనుకున్నారు. ఎప్పుడో ఎక్కడో ఒక తప్పుడు నిర్ణయం వల్ల, ఒక తప్పుడు నాయకుడిని ఎన్నుకోవటం వల్ల ఈనాటికి మనం ఎన్నో యుద్ధాలు అయితే చూస్తూ ఉన్నాం. రీసెంట్గా ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం అయితే జరుగుతుంది. కాబట్టి సరైన నాయకుడిని ఎన్నుకోవటం ఎంతో ముఖ్యమైనది, మనం అందరం అయితే మర్చిపోకూడదు.
18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క యువకుడు, యువతి ఖచ్చితంగా ఓటు వేయాల్సిందే. ఓటు వేస్తే బతుకున్నట్టే, ఓటు వేయకపోతే చనిపోయినట్టే అని గ్రామీణ భారతదేశంలో చాలా పెద్ద నినాదం అయితే ఉంది. మంచం మీద ఉన్న వృద్ధులైనా సరే, అసలు కదలలేని పరిస్థితిలో ఉన్నా సరే, ఏదైనా జబ్బుతో బాధపడుతున్నా సరే, అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఓటు అయితే వేస్తూ ఉంటారు ఎలక్షన్స్ రోజు. సో ఇలాంటి వాళ్ళందరినీ మనం అందరం ఇన్స్పైరింగ్గా తీసుకుని 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఓటు అయితే వేయాలని చెప్పి ఈ వీడియో నుంచి నేను కోరుకుంటూ ఉన్నాను. ఓటు వేయటం అంటే కేవలం మన చేతికి ఇంకు రాసుకోవటం మాత్రమే కాదు, మన దేశ తలరాతని మార్చేది మనమే అని, అలాగే మనకున్న కష్టాలను ఎదుర్కొనే దాన్ని మన చేతికున్న ఇంకుతో అలాగే మనం వేసే ఓటుతో అయితే మనమే మార్చగలుగుతామని చెప్పి మనం అందరం అయితే మర్చిపోకూడదు. మనం వేసే ఒక్క ఓటు మన భారతదేశానికి ఎంత స్థాయి పెంచుతుందో అయితే మనం ఆలోచించుకోవాలి. ఎవరి చాయిస్ వాళ్ళది, ఎవరు ఇష్టాయిష్టాలు వాళ్ళే, అలాగే ఎవరి పార్టీలు వాళ్ళే. కాకపోతే ఓటు వేసే ముందర మన ఓటు ఎంత మేలు చేస్తుందని చెప్పి, ఏ నాయకుడికి వేస్తే మనకి ఎంత మేలు జరుగుతుందని చెప్పి ఖచ్చితంగా అయితే మనం ఆలోచించాలి. ప్రజాస్వామ్యానికి అసలైన యజమానులు మనమే. కాకపోతే అందరం ఖచ్చితంగా ఓటు చేద్దాం, మంచి నాయకుడిని ఎన్నుకుందాం. జై హింద్.